ఆదోని పట్టణంలో గురిసే కృష్ణమ్మ గారి యొక్క స్కార్పియో వాహనం దొంగతనం జరిగిన దానివల్ల మా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పి శివనారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో మేము వన్ టౌన్ టూ టౌన్ తాలూకా సిఐలు ఓ ట్యూములుగా ఏర్పడి దీన్ని ఛేదించడం జరిగింది ఈ యొక్క స్కార్పియో దొంగతనం అనేది స్కార్పియో కానీ స్కార్పియో దొంగతనం ఉపయోగించిన వాహనమును హిందూపూర్ పట్టణంలో రికవరీ చేయడం జరిగింది ఈ దొంగ దొంగలను ఎవరైతే దొంగతనం చేస్తు వచ్చిన వాళ్ళలో నల్లగారిని అరెస్ట్ చేయడం జరిగింది మరో ముగ్గురు పారిపోయినారు వాళ్ళ కోసం కూడా సపరేట్ టీంలు ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు కూడా తొందరలను పట్టుకుంటాం ఇప్పుడే చెప్పాను కదా అదే ఇంతకుముందు కూడా ఇప్పుడు డిసెంబర్ లో మాకు ఆదో పట్టణంలో నాలుగు లేదా ఐదు ఒకే నైట్ సమ్ దొంగలు వచ్చి తిరుమల నగర్ అడుగు కొట్టారు అది కూడా మేము ఫిఫ్టీజీ తీసుకొని వితిన్ మంత్లైనా వాళ్ళని పట్టుకోవడం జరిగింది అరెస్ట్ చేయడం జరిగింది ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది వాళ్ళు ప్రెజెంట్ జైల్లో ఉన్నారు గిద్దలూరు జైల్లో ప్రెజెంట్ ఉన్నారు మా దేవుడు వచ్చి ఆదో త్రీ టౌన్లో సార్లు జరిగింది డిసెంబర్ డిసెంబర్లో ఒకటి జరిగింది దాన్ని ఛేజించాము ఇప్పుడు గుడి గుడిశా కృష్ణమ్మ గారిది అది కూడా ఇరవై రెండో తేదీ అంటే జస్ట్ ఒక పది పన్నెండు పది రోజుల ముందు జరిగింది మేమంతా ఛాలెంజింగ్ తీసుకుని పది రోజులనే దాన్ని పట్టుకోవడం జరిగింది ఇప్పటికైతే మా విచారంలో అయితే పాత కేసులు ఉన్నట్టు ఎంత యాక్చువల్గా మా యొక్క విచారణలో చూసి వీళ్ళొచ్చి ఆవులు కానీ ఆవు దూడలు కానీ ఎద్దులు కానీ అంటే జంతువులు మూగ దొంగతనం చేసి ఈ కళాయబురాలు షాపులకు అమ్ముతూ ఉంటారు అమ్మే క్రమంలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుంది ఈ వాహనం అంటే వాళ్ళు చెప్పడం కూడా మొదటిసారి అంటే కళాబురాలు అయితే అదే ఈ జీవాలైతే దొంగతనం చేస్తూ ఉంటాము బట్ ఇదైతే వాహనం ఫస్ట్ టైం చెప్పి విచారణ విచారణ కొనసాగుతోంది అదే నలుగురిని అరెస్ట్ చేస్తాం ఇంకా ముగ్గురు అప్ స్కానింగ్ ఉన్నారు వాళ్ళని కూడా తొందరలో పట్టుకుంటాం హిందూపూర్ పట్టణంలో పట్టుకున్నాం అమ్మ హిందూపూర్ పట్టణంలో ఒక మటన్ షాప్ వద్ద వాళ్ళని పట్టుకోవడం జరిగింది